నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి ఇంద్రగంటి జానకీబాలగారు రచించిన చిత్రం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ జూన్ 1996లో ఆంధ్రప్రభ వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఇంట్లోకి అడుగు పెడుతూనే తల్లి మావయ్య మాట్లాడుకుంటున్న మాటలు విని చిరాకెత్తిపోయి తువ్వాలొకటి తీసుకుని బాత్రూంలోకి వెళ్ళి తలుపేసుకుంది శివాని. 3 అడుగుల వెడల్పుండి 9 అడుగుల పొడుగున్న ఆ బాత్రూమ్ కమ్ లెట్రిన్లోకి వెళ్ళగానే గుహలోకి వెళ్ళినట్టు ఉంటుంది. సన్నటి వెలుగు రేఖ మాత్రం బయట నుండి లోపలికి దూరి గదంతా వెలిబూది పరిచినట్లుంటుంది. పాతబడిపోయిన ఆ కొంపలో ఆ మాత్రం వసతి ఉండటమే అపురూపం. 25 ఏళ్ల క్రితమే కట్టిన ఇల్లైనా ఆ ఇంటి గల వాళ్ళు అద్దెలు తీసుకోవటమే తప్ప దాని వైపు చూడలేదు. అందువల్ల గోడలు, తలుపులు, గెడియలు, దర్వాజాలు, కిటికీలు గట్టిగానే ఉన్నా దుమ్ము రేగి వాటి రంగు మార్చుకుని శాపగ్రస్తురాలైన రాజకుమారిలా ఉంటుందా ఇల్లు. లోపలికి వెళ్ళిన శివాని మాసికలతో, మరకలతో, ఊడిన పెళ్లలతో, రాలిపోయిన సున్నపు పెచ్చులతో అక్కడక్కడ తెల్లగా కొన్ని చోట్ల జేగురుగా ఉన్న గోడ వైపు చూస్తూ ఉండిపోయింది. పీలగా దూరం నుంచి ఎవరో మాట్లాడుకుంటున్న మాటల శబ్దాలు లీలగా వినిపిస్తున్నాయి. వాళ్ళేం మాట్లాడుకుంటున్నారో ఆమెకు తెలుసు. అందుకే విపరీతమైన విసుగు, చీరాకు ఆమె మనసును పాడు చేస్తున్నాయి. నిర్లిప్తంగా, నిరాసక్తంగా శివాని గోడ వైపు చూస్తూ ఉండిపోయింది. ఒక్కసారి ఆమె ఉలిక్కి పడింది. సున్నపు పెళ్లలు రాలిన గోడ మీద ఉండి ఉండి ఒక ఆకృతి రూపుదిద్దుకోసాగింది. 2 కళ్ళు, వాటి కింద అమిరినట్లు చెంపలు, చెవుల మీద వాలిన జుట్టు, కొంచెం కిందగా మాసిన గడ్డం, చెదిరిన క్రాఫు, పెదాలపై చిరునవ్వు. శివాని ఆశ్చర్యంగా మెడ ఒకవైపుకు వంచి చూసింది. ఆ గోడ మీద ఆ చిత్రాకృతి కళ్ళు చికిలించి నవ్వినట్లు, ఆ గోడ ఒక పెద్ద క్యాన్వాసులా అదొక అద్భుత చిత్రంగా శివానికి ఎంతో బాగుంది. చూడగా చూడగా ఆ అందమైన యువకుడు పలకరిస్తున్నట్లు అనిపిస్తోంది. యవ్వన శోభతో ఆ చెంపలు మెరుస్తున్నట్లు, ఆ కళ్ళు ప్రేమామృతం కురిపిస్తున్నట్లు. ఈ ప్రపంచం మర్చిపోయి ఎంతోసేపు అలాగే నిలబడిపోయింది శివాని. శివా అనే పిలుపు పాతాళంలో నుంచి ఆకాశం పైకి వచ్చినట్లే శివాని ఉలిక్కిపడింది. నీళ్ల చప్పుడు చేస్తూ తన ఊహల్లో నుంచి, తన హృదయంలో నుంచి రూపుదిద్దుకున్న ఆ చిత్రాన్ని మరొకసారి చూసి బయటకు వచ్చేసింది. ఎంతసేపే లోపల దీర్ఘం తీసింది తల్లి. శివాని సమాధానం ఏది చెప్పలేదు. మేనకోడలు శివానిని తన కొడుక్కిచ్చి వెంటనే కట్టబెట్టేయాలని వైశంపాయనుడు తన కూతురు శివానిని మేనల్లుడు వీరభద్రానికిచ్చి పెళ్లి చేసే బాధ్యత తీర్చుకోవాలని మంగతాయారు ఉబలాట పడిపోతున్నారు. శివానికి విసుగంతా అదే. వీరభద్రం అంటే మొదటి నుండి చిరాకు. అంతకంటే అతని బోధకాలంటే మరీ అసహ్యం. అతనికున్న ఆ బోధకాలను మర్చిపోయి అభిమానించి పెళ్లి చేసుకోవటానికి వీరభద్రం దగ్గర ఒక్క మంచి లక్షణమైనా లేదు. కనిపిస్తే కళ్లతోనే కరకర నమిలేసేటట్టు చూసే అతని నుంచి తనను తను రక్షించుకోవటమే ఆమెకు ఇప్పుడు ఎప్పుడూ సమస్య. ఆస్తిపాస్తులు లేక, ఇళ్ళు వాకిళ్ళు లేక, పాడి పంటలు లేక కేవలం పాతకాలపు పౌరుషాలు పేదరికమే ప్రతిభగా భావించే మూర్ఖత్వంతో పాటుగా ఆకలి దారిద్ర్యం మాత్రమే మిగిలాయి ఆ కుటుంబంలో. చిన్నప్పుడే తండ్రి పోయిన శివానికి పెద్దగా చదువు లేదు. కానీ తెలివి ఉంది, ఊహ ఉంది. అందమైన పూలను చూసినా, ఆకాశంలో మబ్బుల్ని చూసినా, కదిలే నదిని చూసినా, కడలి కెరటాల్ని చూసినా విపరీతంగా ఆనందపడిపోయే అమాయకపు మనసుంది. పూలతో మాట్లాడాలని, మబ్బుల్లో ఎగరాలని, నదిలో ఈదాలని ఏవేవో ఉత్సాహాలతో మనసు ఉవ్విళ్ళూరుతూ ఉంటుంది. కానీ ఆమె మనసుకు పూర్తి వ్యతిరేకం ఆ ఇంట్లో వాతావరణం. అందుకే ఆమెకున్న 8వ క్లాస్ చదువుతోనే బట్టల కొట్లో 500 రూపాయల ఉద్యోగం సంపాదించుకోగలిగింది. ఆమె పనితీరు చూసి యజమాని 3 నెలలకే 50 రూపాయల జీతం పెంచాడు. శివానిని తన కొడుక్కి చేసుకుంటే జులాయిగా తిరిగేవాడికి ఒక భుక్తి దొరకటమే కాకుండా తన కారాకిళ్ళి బీడీ ఖర్చు కూడా వెళ్ళిపోతాయని ఆ మేనమామ ఆలోచన. ఆ తల్లికి మరేం అక్కర్లేదు. తన కూతురి కన్నచెర తొలగించే మహాపురుషుడు మేనల్లుడు. వీరభద్రం మంచివాడని ఆమె ఎప్పుడూ అనుకోదు. కానీ తామున్న స్థితికి మంచేమిటి చెడ్డేమిటి, ఏదో ఒక మొగుడంటూ ఉండాలిగా, ఉన్నంతలో అయినవాడు. పెళ్లి మాట ఎత్తినప్పుడల్లా శివాని గంభీరంగా ముభావంగా ఉండటం ఆ తల్లికి భయంగా ఉంటూనే ఉంటుంది. అయినా తరచూ ఆ ప్రస్తావన తెస్తూనే ఉంటుంది. ఆ రోజు శివాని షాపులో బట్టలు మడతలు పెట్టి సర్దుతోంది. అంత క్రితమే పెద్ద బేరం వచ్చి వెళ్ళింది. వాళ్ళు కొన్న సరుకు 5,000 అయినా 5 లక్షల విలువ చేసే బట్టలు చూశారు. మొత్తం షాపులో ఉన్న చీరలన్నీ తీయించారు. ఇప్పుడు అవన్నీ శివాని వాటి వాటి స్థానాలకు సర్దుతోంది. ఆమె కాస్త ఒంటరిగా ఉన్న సమయం చూసి వచ్చి చెప్పాడు రవికుమార్. శివాని, నువ్వంటే నాకు ఇష్టం, నిన్ను పెళ్లి చేసుకుంటా, నీకు ఇష్టమేనా? శివాని మాట్లాడలేదు. అవాక్కై చూస్తూ ఉండిపోయింది. నాకు అమ్మలేదు, నాన్న మరొక పెళ్లి చేసుకుని శ్రీకాకుళంలో ఉన్నాడు. ఎప్పుడో గాని నా గురించి పట్టించుకోడు. ఉన్న ఒక్క అన్న పెళ్ళై ఆదిలాబాద్లో ఉద్యోగంలో ఉన్నాడు. నన్నెవ్వరూ అడ్డు పెట్టేవాళ్ళు లేరు. నీకిష్టమైతే. అతను మాటలు పూర్తి చేశాడు. శివాని వెంటనే ఏం మాట్లాడలేకపోయింది. ముందు భయం, నెమ్మదిగా ఆశ్చర్యం ఆమెను ముంచెత్తాయి.
తవ్వుతున్న నూతిలో జలపడినట్లు ఆమె హృదయాంతరాళంలో ఆనందం గలగలమంది. రవికుమార్ కులం గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు శివానికి. బ్రాహ్మలు ఏ సంస్థ పెట్టినా అందులో బ్రాహ్మణులే, కోమట్లు కొట్టు పెడితే అందులో వాళ్ళ వాళ్ళనే, కమ్మవారు ఏదైనా పరిశ్రమ పెడితే అందులో అందరినీ వాళ్ళ కులస్తుల్నే పెట్టుకునే సాంఘిక ఆచారం పూర్తిగా బలపడిపోయిన ఈ రోజుల్లో, ఈ సమాజంలో రామనాథ శాస్త్రి గారి బట్టల కొట్లో రవికుమార్ ఎవరు అని ఆలోచించాల్సిన పనే లేదు. కానీ శివానిని భయపెడుతున్న సమస్య వేరే ఉంది. చచ్చిపోయిన శవంలా ఉన్న తన తల్లి పక్కనే పీక్కు తినేందుకు సిద్ధంగా కాచుకుని కూర్చున్న నక్కల్లాంటి మామయ్యను, వీరభద్రాన్ని గురించే ఆమె ఆలోచన. రవికుమార్తో ధైర్యంగా తన మనసులోని మాట చెప్పాలనుంది. కానీ భయం. ధైర్యాన్ని కూడదీసుకోవాలి, మాటల్ని పోగు చేసుకోవాలి. వెంటనే చెప్పక్కర్లేదు, 2 రోజులు టైం ఇస్తున్నా, ఆలోచించుకుని చెప్పు అన్న రవికుమార్ మాటల్ని ఆసరా చేసుకుని ఆలోచనలో పడింది. ఉదయం లేస్తూనే బాత్రూంలోకి వెళ్ళింది. తన ఊహాచిత్రం అలాగే ఉంది. ఒక్క నిమిషం తదేకంగా చూస్తూ ఉండిపోయింది. అవును, ఆ బొమ్మ నిన్నలాగే నవ్వుతున్నట్లు, స్నేహంగా పలకరిస్తున్నట్లు ఉంది. ఒక్క క్షణం ఆ బొమ్మ తన ప్రేమికుడు రవికుమార్ అనుకుని తన మనసులోని మాటలు చెప్పాలని పెదవి విప్పింది. ఆ చిత్రంలో రవికుమార్ పోలికలే కనిపిస్తున్నాయి. నీకు అమ్మ లేదు, నాకు నాన్న లేడు. అమ్మ మరొక పెళ్లి చేసుకునే వీల్లేదు కనుక మామయ్య పైశాచిక నీడలో బతుకుతూ నన్ను పెంచింది. ఆ మామయ్యకున్న ఒక పనికిరాని కొడుక్కి నన్నిచ్చి పెళ్లి చేయాలని చూస్తోంది. శివాని నెమ్మదిగా మాట్లాడింది. ఆ చిత్రం కదల్లేదు, మెదల్లేదు. కానీ కళ్ళల్లో ఏదో వెలుగు, ఏదో ఓదార్పు, ధైర్యాన్నిచ్చే భరోసా. శివాని గుండె నిండా ఆనందం, ధైర్యం. ఇదిగో సొంటి ముక్క కాల్చాను, మొదటి ముద్దలో తిను. ఏమిటలా అస్తమాను, కడుపులో నొప్పి కూడా ఉందా? తల్లి ఆరాటం చూసి శివాని పకాలున నవ్వబోయి నిగ్రహించుకుంది. సమాధానం ఏది చెప్పకుండా అమ్మ పెట్టింది తినేసింది. శివానికి ఏకాంతం అంటే ఆ ఒక్కచోటు మాత్రమే. అలా తను ఒంటరిగా 2 నిమిషాలు నిలబడితే ఎదురుగా తన ఊహా చిత్రం ఊరటగా, అభిమానంగా, ప్రేమగా, తన ప్రేమ రవికుమార్కి ధైర్యంగా చెప్పే ధైర్యాన్నిచ్చిన ఆ బొమ్మ తనకు మాత్రమే కనిపిస్తుంది. తన కోసమే రూపుదిద్దుకుంది. ఆ రోజు అంతా నిర్ణయం అయిపోయింది ఆర్య సమాజంలో మిత్రుల సమక్షంలో. తల్లిని మోసగిస్తున్నాననే బాధున్నా మామయ్యకు తెలిస్తే తన చేతులు కాళ్ళు కట్టి కొడుకు చేత తాళైనా కట్టిస్తాడు, లేకుంటే తనని కాలువలోనైనా పడేస్తాడు. అందుకని తనిప్పుడు ఇలా రహస్యంగా ఉండక తప్పదు. ఎన్నాళ్లుగా చూస్తున్న ఆ బొమ్మని ఆ క్షణంలో ఒక్కసారి తాకాలనిపించింది. సున్నితంగా ఆమె మునివేళ్లు ఆ పెదవుల్ని స్పృశించాయి. అక్కడ బలహీనంగా ఉన్న సున్నపు పెచ్చు ఊడిపోయింది. బొమ్మలో భావం మారిపోయింది. శివాని గుండె ఆగినంత పనయింది. నిదానంగా తదేకంగా చూస్తూ ఉండిపోయింది. ఇప్పుడు ఆ బొమ్మ తనను చూసి కొంటెగా పళ్ళు బయటపెట్టి వెక్కిరిస్తున్నట్లుంది. శివాని ఊపిరి పీల్చుకుని తను వెక్కిరించి ఆనందంగా బయటకొచ్చింది.
ఆ బొమ్మతో రుణం తీరని భావం బాధించింది. మంగతాయారు కూతురికి కంచంలో అన్నం పెట్టి చెప్పటం మొదలుపెట్టింది. నిన్న వెళ్ళి ఇంటి వాళ్లతో పోట్లాడొచ్చాను. ఇల్లు ఇలా పాడు పెట్టినట్టు పెట్టారు. మేము డబ్బులు ఇచ్చాగా ఉంటున్నాము. 10 ఏళ్లైనా దాని మొహం చూడకపోతే ఎలా? కాస్త వెల్లైనా వేయించండి, పిల్ల పెళ్లి కూడా ఉంది అని 4 దులిపాను. ఆయన ఏమనుకున్నాడో మరి, ఈ నెల అద్దె మాకొద్దు, మీరు శుభ్రం చేయించుకుని వెల్లలు వేయించుకోండి అన్నాడు. వస్తూ వస్తూ వీరాస్వామితో మాట్లాడాను. ఒక్క పూట చాలన్నాడు. నువ్వు వెళ్ళిపోతే సామాను సర్ది పెట్టేస్తాను అంటూ ముగించింది. శివాని చురుగ్గా తలెత్తి చూసింది. పులుసు కలుపుతూ మంగతాయారు కూతురు వైపు చూడలేదు. సాయంత్రం తన ఇంటికొచ్చేసరికి తన నేస్తం కనిపించడు. తెల్లని వెల్లల వెనక మాయమవుతాడు. అందుకే తను సాయంత్రం అసలు ఇంటికే రాదు. ఈరోజు 12 గంటలకి ఆర్య సమాజంలో పెళ్లి. తన నిజ నేస్తంతో జీవితం మొదలు. శివాని బాత్రూం తలుపు తీసింది. వెక్కిరిస్తున్న బొమ్మలు విజయగర్వం. త్వరగా తెమిలి వెళ్ళు, నాకు పనుంది. అడుగు బయటకు పెట్టిన శివాని వెనుకగా ధైర్యాన్నిస్తూ వీపు నిమిరిన భావం కలిగింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.